శేరిలింగంపల్లి డివిజన్లో గల సురభి కాలనీ ఎంపీపీఎస్ పాఠశాలలో సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని మహిళా ఉపాధ్యాయ దినోత్సవం మదర్ సేవా సమితి ట్రస్ట్ చైర్మన్ బద్దం కొండలరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పాల్గొని మహిళా ఉపాధ్యాయులకు శాల్వా కప్పి ఘనంగా సత్కరించారు. భారతీయ సమాజంలో గొప్ప మార్పులకు సావిత్రిబాయి పూలే పునాది వేశారని కొనియాడారు.
మరి ఆనాడు తల్లి సావిత్రిబాయి నూట తొంభై ఏడేళ్ల క్రితం మహారాష్ట్రలో జన్మించి ఆ మహారాష్ట్రలో ఉన్నటువంటి పరిస్థితులకి ఎదురొడ్డి తొలి ఉపాధ్యాయురాలుగా తన చదువును కొనసాగించింది. తొమ్మిదేళ్ల వయసులోనే బాల్య వివాహమైంది. అయినా సరే జ్యోతిరావు పూలే ఆమెను చదివించకుండా వదిలిపెట్టలేదు. చదివించి ఆమెను ఒక టీచర్ని చేసిండు. ఆ టీచరే ఇవాళ మనకు సావిత్రిబాయి పూలేగా మనందరికీ చదువును నేర్పినటువంటి తల్లి. కాబట్టి ఆ చదువుల తల్లి యొక్క వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఇవాళ ఆమె ఆనాడు శిరోముండనాలు చేయకుండా అట్లాగే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పనిచేసి అనేక మందిని దత్తత తీసుకున్నది. ముఖ్యంగా ఆ రోజు వచ్చినటువంటి దుర్భర కరువుకు వ్యతిరేకంగా రెండు వేల మంది ఇట్లాంటి
మహిళల దినోత్సవాన్ని ప్రకటించడం హర్షదాయకమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మహిళలందరూ కూడా, మీరందరూ కూడా రాబోయే తరాలకు ఇప్పుడు చెప్తున్నటువంటి ఉన్నటువంటి మహిళా ఉపాధ్యాయులు రాబోయే తరాలకు మరి ఎన్నో రకాలుగా మార్గదర్శకాలు ఇవ్వాలని, పిల్లలందరినీ కూడా తీర్చిదిద్దాలని, మంచి ఉత్తమమైనటువంటి స్థితికి వాళ్ళను ఎదిగించడానికే మీరు దోహదపడాలని కాంక్షిస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ మరొక మారు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరొక మారు మీ అందరికీ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.